Hello and welcome to View Point. U S అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సర్కార్ రూపొందించినటువంటి పన్ను మినహాయింపు బిల్లుపై టెస్లా అధినేత ఎలన్ మస్క్ మరోసారి విమర్శలు గుప్పించారు. ట్రంప్ పేర్కొంటున్నటువంటి One Big Beautiful Bill Act దారుణంగా ఉందని ఆయన అభివర్ణించారు. డోజ్ విభాగానికి ఇటీవల వీడ్కోలు పలికిన కొద్ది రోజులకే ఎక్స్లో ఈ మేరకు ఆయన పోస్ట్ చేశారు. నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, నేను ఇక భరించలేను, ఇది చాలా దారుణమైంది. కాంగ్రెస్లో తీసుకొచ్చిన బిల్లు చాలా చెడ్డది, అది తప్పని మీకు తెలుసు, అయినా సరే ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేశారంటే అది మీకే అవమానం అంటూ కూడా ఎక్స్లో ఆయన చాలా పవర్ఫుల్గా రాసుకొచ్చారు. ఈ సందర్భంగా ట్రంప్ తీసుకురానున్న బిల్లు కారణంగా ఇప్పటికే ఉన్న ద్రవ్యలోటు రెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు పెరుగుతుందని ఎలన్ మస్క్ హెచ్చరించారు. దీంతో అమెరికన్లపై భరించలేని భారం పడుతుందని కూడా పేర్కొన్నారు. మరి మస్క్ చేసిన ఈ వ్యాఖ్యలను వైట్ హౌస్ స్పందించింది. ఈ బిల్లుపై మస్క్ అభిప్రాయం ఏమిటి అనేది అధ్యక్షుడు ట్రంప్ కూడా తెలుసంటూ ఖండనిచ్చింది. ఇది ట్రంప్ అభిప్రాయాన్ని మార్చదని కూడా ప్రెస్ సెక్రటరీ కెరోలినా లివిట్ తెలిపారు. ఇక రానున్న బిల్లు చాలా చాలా గొప్పదని ఆయన దానికి కట్టుబడి ఉన్నారంటూ కూడా పేర్కొంది. అలాగే ఈ బిల్లుపై మస్క్ చేసిన వ్యాఖ్యలు తనను నిరాశపరిచాయని హౌస్ స్పీకర్ మైక్ జాన్సన్ కూడా స్పందించారు. అయితే ట్రంప్కు వ్యతిరేకంగా గళం విప్పిన మస్క్కు రిపబ్లికన్ల నుంచి మద్దతు లభిస్తోంది. మస్క్ చెప్పింది నిజమే అంటూ ఆ పార్టీకి చెందిన ప్రతినిధి థామస్ అంటున్నారు. గతంలోనే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ యాక్ట్కు ఎలన్ మస్క్ అసంతృప్తి వ్యక్తం చేశారు, మనకు తెలుసు. ఈ బిల్లు ప్రభుత్వ వ్యయాన్ని భారీగా పెంచుతోందని ఆ టైంలో ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ ఖర్చులు తగ్గించాలనే డోజ్ ఆశయాలకు విరుద్ధంగా ఉందని కూడా పేర్కొన్నారు. మరి ఈ బిల్లు కోసం అధిక బడ్జెట్ను కేటాయించాల్సి వస్తుండడం వల్ల డోజ్ తీసుకున్న చర్యలు ఈ నిర్ణయంతో వృధా అవుతాయని కూడా ఆయన చెప్పారు. ఈ బిల్లుకు నిరసనగానే మస్క్ తన పదవి నుంచి వైదొలగారని మీడియా కథనాలు కూడా పేర్కొన్నాయి. మరి ట్రంప్ రెండోసారి యుఎస్ పగ్గాలు చేపట్టాక ఎలన్ మస్క్ను తన పాలకవర్గంలోకి సలహాదారుగా నియమించారు. ప్రభుత్వంలో పెద్ద ఎత్తున వృధా ఖర్చులను తగ్గించడమే లక్ష్యంగా డోజ్ శాఖను కూడా ఏర్పాటు చేసి ఆ బాధ్యతలు ఎలన్ మస్క్ అప్పగించారు. దీంతో సమూల మార్పుల దిశగా మస్క్ అనేక ప్రభుత్వ ఉద్యోగుల తొలగింపునకు అమెరికా సర్కార్కు సూచనలు చేశారు. ప్రభుత్వంలో ఆయన జోక్యం పెరుగుతుందంటూ విపరీతమైన విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఇటీవల అంటే రీసెంట్ పాస్ట్లో ఈ ఎలన్ మస్క్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా విపరీతమైనటువంటి ట్రెండింగ్ అవుతూ ఉన్నాయి.